Hi friends, welcome to Rajiya Begum channel. Friends, నేను గోధుమ రవ్వ దోశ చేస్తున్నాను. గో సారీ ఫ్రెండ్స్, గోధుమ రవ్వ కాదు, ఉప్మా రవ్వ దోశ చేస్తున్నాను. అన్నీ కలిపి చేస్తున్నాను. ఉప్మా రవ్వ, జొన్న పిండి, అలాగే కొంచెం గోధుమ రవ్వ అన్నీ కలిపి దోశ చేస్తున్నాను. ఎలా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి పట్టాను ఫ్రెండ్స్, దాంట్లోనే రవ్వ వేసుకొని పట్టుకుంటాను. ఇక్కడ వంకాయ కూర అవుతుంది. పచ్చిమిర్చి వంకాయ కూర ఆల్రెడీ ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా. రవ్వ
क्या बना रही?
రవ్వ రవ్వ గోధుమ రవ్వ, సూజీ రవ్వ ఒక ఒక కప్పు వేసుకున్నాను. గోధుమ రవ్వ ఒక కప్పు పిండి కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కప్పు పిండి, జొన్న పిండి వేసుకున్నా. బియ్యం పిండి కొంచెం క్రిస్పీగా ఉంటుంది జొన్న బియ్యం పిండి వేస్తే. పెరుగు సల్ మజ్జిగ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఇప్పటిదాకా వెన్న తీసాను, ఆ మజ్జిగ ఉంది, వేస్ట్ చేయకుండా ఇలా దోశలకు వేసుకుంటాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఉప్పు కలుపుకొని మంచిగా తాగితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా పట్టేసుకున్నా ఫ్రెండ్స్, మజ్జిగ వేసుకొని మజ్జిగ ఉంటుంది, పుల్ల పుల్లగా మంచిగా అప్పటికప్పుడు బాగుంటుంది. ఇలా వంకాయ కర్రీ ఏపుడు ఫ్రెండ్స్, పచ్చికారం వేసి చేశాను. మా వారికి ఇలా ఇష్టం. ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా like and share subscribe friends. Dosa వంకాయ బాగుంటుంది. ఆల్రెడీ పట్టేప్పుడు పట్టేటప్పుడు వేసాను ఫ్రెండ్స్ కరివేపాకు, ఇప్పుడు కూడా వేస్తున్నాను. కొంచెం ఆనియన్ ఉల్లిగడ్డ వేసుకున్నాను ఫ్రెండ్స్, ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. దోశ పెన్నం వేడి చేసుకొని దోశ వేసుకోవాలి ఫ్రెండ్స్. పుట్నాల పప్పు ఆల్రెడీ ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, పుట్నాల పప్పుది తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. వంకాయ కూర, వంకాయ ఫ్రై, దోశ ఫ్రెండ్స్. కాంబినేషన్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. హెల్తీగా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. రవ్వ వేసాం కాబట్టి, గోధుమ రవ్వ వేసాను, జొన్న పిండి వేసాం కాబట్టి హెల్తీ ఫ్రెండ్స్. ఇలా వేసుకొని తినండి మంచిగా.
మా పిల్లలు పుట్నాల కారం వేసుకొని తిన్నారు. ఆల్రెడీ పుట్నాల కారం వీడియోలో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఛానల్లో తప్పకుండా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేశారా ఫ్రెండ్స్? చేయకుంటే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ వీడియోలో కలుద్దాం. తింటాను ఫ్రెండ్స్. ఓకే, మరి ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. అప్పటిదప్పుడు చేసుకొని తినే రెసిపీ. మల్టీగ్రెయిన్ అనండి, ఏదన్నా అనుకోండి ఫ్రెండ్స్. దీనికి పేరు పేరు ఏం పెట్టాలో మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay friends, bye.